మీ పేరు?
అండ్ ప్రవీణ్ కుమార్,
ఎక్కడి నుండి వచ్చారండి ఈ జనవాణి కార్యక్రమానికి?
వైజాగ్ వేపగుంట.
అంత దూరం నుంచి ఇక్కడ వరకు రావడానికి గల కారణం ఏంటండి?
ఏంటి మేడం, వైట్ కార్డ్ లే వైట్ కార్డ్ ఇవ్వలేదు మేడం. వైట్ కార్డ్ లేక పెన్షన్ పెన్షన్ లేదు మేడం. అది మేడం ప్రాబ్లం.
మరి గత ఐదు సంవత్సరాల్లో జగన్ గారు ఉన్నప్పుడు పెట్టుకోలేదా మరి?
లేదు మేడం, ఇప్పుడు పెట్టుకున్నాం. అప్పుడు పెట్టుకుంటే ఎవరు పట్టించుకోలేదు మేడం.
ప్రజలు
ప్రభుత్వం అంటే ప- పట్టించుకోలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మహానుభావుడు ఉన్నాడు కదా, ఆ, ఉండగానే పెన్షన్ ఆరు వేలు అని చెప్పి ఇప్పుడు కొత్త కార్డు పెట్టుకున్నాం, కొత్త కార్డు పెట్టుకున్నాం. అదే మేడం.
కాదండి, జగన్ గారు గవర్నమెంట్ లో కూడా ప్రజలకి మంచి పరిపాలన అందించాను, ప్రజలకి మంచి చేశాను, ప్రజలను బాగా పట్టించుకున్నాను అని చెప్పి ఆయన అంటున్నాడు కదా.
అప్పుడు అప్పుడు జగన్ ఉన్నప్పుడు పె- పెట్టుకున్నా మేడం, ప- ప- పెట్టుకున్నా మేడం. కానీ ఆ ఎవరు పెట్టుకు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు మేడం. చంద్రబాబు ఉండ ఉండగానే పట్టించుకుంటారు. ఆయన ఎలాగోలాగా నాకు పెన్షన్ ఇప్పించాలి మేడం.
మరి వైజాగ్ నుంచి ఇక్కడ వరకు ఇంత దూరం వచ్చారు, మరి పవన్
వైజాగ్ నుండి ఇక్కడ నుండి ట్రైన్ మేడం.
మరి పవన్ కళ్యాణ్ గారు మీకంటూ న్యాయం చేస్తారన్న
ఆ, ఆ, నమ్మకం ఉంది మేడం, చేస్తారు నమ్మకం ఉంది మేడం.
ఎవరు చెప్పారు ఇక్కడ వరకు వెళ్తే మీకు న్యాయం జరిగిద్ది అని చెప్పి?
మేడం అది నాకు ఎవ్వరూ చెప్పలేదు మేడం. పిఠాపురం పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, కానీ అతను అమ్మాయి నమ్మకం నమ్మకం బట్టి వచ్చాను నేను, అంతే.
అలాగే మరి పవన్ కళ్యాణ్ అంటే ఈ సంవత్సరం వరకు పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది మేడం, ప- పరిపాలన బాగా చేస్తున్నాను మేడం. అతను దా- ఇంకా పవన్ కళ్యాణ్ తిరగలేదు మేడం. ఇంకా
మీరేమో తిరుగులేదని చెప్పి అని అంటున్నారు పవన్ కళ్యాణ్కి. మరి రోజా ఎందుకు విమర్శిస్తుంది పవన్ కళ్యాణ్ని?
రోజా విమర్శి విమర్శిస్తున్నారంటే అది రోజా ఆత- ఆవిడ గురించి మర్చిపోండి మేడం. ఆవిడ గురించి ప- మాట్లాడేది ఉండదు. మనం పవన్ కళ్యాణే మన నమ్మ నమ్మకమే మేడం.
అలాగే మరి రీసెంట్ గా మనం చూసుకుంటే తమిళనాడు పాత యాక్టర్, సినిమా యాక్టర్ ఆవిడకి ఆర్థిక ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా చాలా బాగా అనిపిస్తుంది మేడం. చాలా బాగా చేశారు. నమ్మకం అంటే పవన్ కళ్యాణ్ మేడం. డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణే, పవర్ స్టార్ పవన్ కళ్యాణే. ఇంకా ఆయన తిరిగిలేదు. చంద్రబాబు చంద్రబాబు నాయుడు తర్వాత పవన్ కళ్యాణే నెక్స్ట్.
మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజలను మోసం చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు కదా వైసీపీ వాళ్ళు.
మేడం మేడం వైసీపీ గురించి మాట్లాడాం, నేను మట్టు మాట్లాడను. నాకు మట్టుకు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ నమ్మకం, వీళ్ళిద్దరి మీద నమ్మకం అంతే.
ఉమ్. మరి నెక్స్ట్ జగన్ గారు వస్తారని చెప్పి మరి ఆయన అంటున్నారు కదా, ముప్పై
జగన్ గారు ఇంకా రారు మేడం. జగన్ గారు పక్కన పక్కన అతను అతను సైడ్ చేస్తారు. ఇంకా మనకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణే. ఇంకా వీళ్ళ గురించే పట్టించుకోవడం కానీ జగన్ గురించి పట్టింపు ఉండదు మేడం. అతని గురించి మర్చిపోవడమే అతను.
బల్లగుద్ది మరీ చెప్తున్నాడుగా, నెక్స్ట్ నేనే వచ్చేది, ముప్పై ఏళ్ళు మందే పరిపాలన అని.
అవును మేడం, పవన్ మనకు తెలిసి పవన్ కళ్యాణే madam deputy C M.
Um.
Next C next C M Chandrababu తర్వాత పవన్ కళ్యాణే మేడం నెక్స్ట్.
ఉమ్. ఎందుకు నమ్మకమా అభిమానమా?
నమ్మకం మేడం. అతను సినిమాలో సినిమాలు బాగా చేస్తారు మేడం. అతను చాలా నమ్మకం మేడం. నమ్మకం అంటే పవన్ కళ్యాణ్ మేడం. చంద్రబాబు నాయుడు తర్వాత పవన్ కళ్యాణ్ మేడం.